Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఒకేరోజు 10,000 కోట్ల రూపాయలు పైగా తల్లుల అకౌంట్లో జమ చేయడం దేశ చరిత్రలో ఒక రికార్డని, ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా సుపరిపాలనకు తొలి అడుగులోనే సూపర్ 6 హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. వైసీపీ ఎంతమంది పిల్లలు ఉన్నా అమ్మఒడి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక ఒక్కరికే అని మోసం చేశారని, చంద్రబాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నలుగురు పిల్లల ఉన్న తల్లులకు కూడా తల్లికి వందనం అమలు చేస్తూ అకౌంట్లో 60,000 రూపాయలు జమ చేశారన్నారు.
కూడా కేటాయింపులు జరిగాయి. 4,500 కోట్లతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, మంచినీళ్ళ సదుపాయ కార్యక్రమాలు కావచ్చు, లైట్లు కావచ్చు, ఇటు ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు జరుగుతూ ఉన్నాయి. సుమారు మరి రాష్ట్రానికి పెట్టుబడులు కూడా దగ్గర దగ్గర సుమారు మరి దగ్గర దగ్గర 9.5 లక్షల కోట్ల పైగా 8.5 లక్షల ఉద్యోగాలు రావాలనే కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున మరి పరిశ్రమలను తీసుకొచ్చి, మరి IT పరిశ్రమలు తీసుకొచ్చి రకరకాల మరి పరిశ్రమల్ని ఇటు రాయలసీమ ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ సమగ్ర అభివృద్ధి వరకు అన్ని ప్రాంతాలు కూడా, అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి జరగాలి. ఆ ప్రాంతాల్లో ఏ వనరులు ఉన్నాయి, ఏ అవకాశాలు ఉన్నాయి, వాటికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం తీసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. అలాగే అనకాపల్లిలో కూడా మరి ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ కూడా మరి కార్యక్రమాలు 1,85,000 కోట్లతో ఆ కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్ళింది మనం చూసాం. శ్రీ సిటీలో కూడా దగ్గర దగ్గర 5,000 కోట్లతో ఎల్జీ ఎలక్ట్రానిక్ పరిశ్రమ ఏ విధంగా ముందుకెళ్ళిందో కూడా మనం చూసాం. అట్లాగే 65,000 కోట్లతో రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు కూడా మరి లోకేష్ బాబు ప్రారంభం చేసిన కార్యక్రమాలు కూడా మనం చూసాం. శంకుస్థాపన చేసే కార్యక్రమాలు మొదలైనవి. అమరావతి కూడా దగ్గర దగ్గర 45,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా వేగవంతంగా అన్ని పనులు మరి టెండర్లన్నీ ఫైనల్ చేసి ఆ కార్యక్రమాలు కూడా ముందుకు జరుగుతూ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ కూడా మరి విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడానికి దగ్గర దగ్గర 11,400 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పోరాటం చేస్తుంది కూడా మనందరికి కూడా తెలుసు. విశాఖ రైల్వే జోన్ మరి ప్రధానమంత్రి గారే ఆ భవనానికి శంకుస్థాపన చేసి మరి సంబంధిత అధికారులను కూడా మొన్న కోస్తా ఈ రైల్వే జోన్ అధికారిని నియమించడం జరిగింది. అట్లాగే మిగతా కార్యక్రమాలు కూడా ముందుకు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే RSLR 1,35,000 కోట్లతో మెటల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లి దగ్గర ఆ కార్యక్రమాలు కూడా ముందుకు జరుగుతూ ఉన్నాయి. రామాయపట్నంలో 96,862 కోట్లతో BPCL refinery కూడా కార్యక్రమాలు ముందుకు జరుగుతూ ఉన్నాయి. 175 నియోజకవర్గాల్లో కూడా MSME పార్కులు పెట్టి సుమారు దగ్గర దగ్గర 42 చోట్ల నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు కూడా ప్రారంభమైనాయి. ఉచిత ఇసుక పాలసీ ఇవ్వటం వల్ల మరి పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు కూడా పనుల కార్యక్రమాల్లో భాగస్వాములై ఎవరో బాధ్యతల్లో వాళ్ళు మరి పనులు చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు. రైతులు మళ్ళీ 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం వల్ల రాయలసీమ రైతాంగం చాలా పెద్ద ఎత్తున ఈ డ్రిప్ ఇరిగేషన్ ఉపయోగించుకొని ఆ ప్రాంతం వస్తున్న కృష్ణా జలాలతో, హంద్రీనీవా, గాలేరు నగరి జలాలతో ఆ కార్యక్రమాలు కూడా ముందుకెళ్తూ ఉన్నాయి. పాడి రైతుల కోసం కూడా 2 లక్షల సబ్సిడీతో షెడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది. అట్లాగే జే బ్రాండ్లో మద్యం లిక్కర్ పాలసీ వేల కోట్లు దోపిడీ చేసి జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఇంకా మద్యపాన నిషేధం గురించి, మద్యపానం గురించి, లిక్కర్ పాలసీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ నాణ్యమైన మద్యం మరి జే బ్రాండ్స్ రద్దు చేయటం వల్ల మరి అవి కూడా అందుబాటులోకి వచ్చాయి. మరి అట్లాగే వాట్సాప్ గవర్నెన్స్ మరి మనమిత్ర ఏదైతే దగ్గర దగ్గర 350 రకాలు సేవలు అందుబాటులోకి వచ్చాయి. ఇంకా పెద్ద ఎత్తున సేవలన్నీ కూడా అందుబాటులో రాబోతున్నాయి. అందరి కాలువ పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా 5 సంవత్సరాలు అన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఆ 73 పథకాలు మళ్ళీ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 73 పథకాలు కేంద్ర పథకాలు పునరుద్ధరించడం కూడా జరిగింది. మొన్నటి బడ్జెట్లో కూడా బీసీల కోసం 47,456 కోట్లు మరి పెద్ద ఎత్తున బీసీ వర్గాల అభివృద్ధి కోసం బడ్జెట్లో పెట్టడం జరిగింది. దేవాలయాల్లో నాయి బ్రాహ్మణుల వేతనాలు కూడా 25,000కు పెంచారు. చేనేత వర్గాలకు కూడా లబ్ధి జరిగే విధంగా జీఎస్టీ ఎత్తివేసేయడం జరిగింది. పవర్ లూమ్స్కి 500 యూనిట్లు, హ్యాండ్లూమ్స్కి కూడా 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. గీత కార్మికులు కూడా అన్నమాట ప్రకారం 10% షాపులు కేటాయించారు. స్వర్ణ కార్మికులు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సోలార్ విద్యుత్ పథకంలో బీసీలకి 3 కిలోవాట్లకు గాను 98,000 సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్ సూర్యఘర ఆ పథకం కూడా 20 లక్షలు ఎస్సీ ఎస్టీ ఇళ్లపై ఉచితంగా సోలార్ రూప్ టాప్ పెట్టే కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వేద విద్యార్థులకి 3,000 భృతిస్తూ ఉన్నారు. అర్చకుల జీతాలు 15,000, ఇమాములకి 10,000, మౌజన్లకి 5,000, పాస్టర్లకి 5,000, న్యాయవాదులకి 10,000 చొప్పున గౌరవ వేతనాలు కూడా ఇస్తూ ఉన్నారు. అధికారికంగా ఆర్య వైశ్యులకి ఇలవేలు పైన కన్యకా పరమేశ్వరి అమ్మవారి మరి ఆత్మార్పణ దినాన్ని కూడా గుర్తించి గౌరవించడం జరిగింది. టీచర్లకు మేలు చేసే విధంగా 117 జీవోను రద్దు చేసి ఈ యాపుల భారం కూడా తొలగించారు. పోలీసులకి 213 కోట్లు సరెండర్ లీవ్ ఏదైతే వాళ్ళు కోరుకున్నారో అది కూడా ఇవ్వడం జరిగింది. ఉద్యోగులకి ఏడాదిలో 7,500 కోట్లు వివిధ రకాల బకాయిలు పెట్టి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అవి కూడా విడుదల చేయడం జరిగింది. అంగన్వాడీలకి ఆశా వర్కర్లు కూడా 1.5 లక్షల మేర లబ్ధి చేకూరే విధంగా గ్రాట్యుటీ కూడా అమలు చేశారు.